ఛత్రపతి మహారాజ్ గురించి ఆ బ్రిటిష్ వాడు ఏమన్నాడో తెలుసా? అలాంటి వాడు ఒక్కడైనా మా దగ్గర ఉంటే మొత్తం ప్రపంచాన్ని మేము గెలవగలుగుతాం.
ఎగ్జాక్ట్లీ.
ఔరంగజేబ్ లాంటి దుష్టుడు కూడా అన్నారట ప్రార్థన చేస్తూ, ఆ ఏమంటారు వాళ్ళని, హెవెన్ డోర్స్ ఈయన కోసం ఓపెన్ చేసి పెట్టండి, ఎందుకంటే ప్రపంచంలో అన్నిటికంటే వీర యోధుడు మరణించబోతున్నాడు.
అవును.
అలాంటి అలాంటి పౌరుషం కలిగిన భూమిలో మనం పుట్టామండి.
మన సంస్కృతి.
ఆ మనం మన మానవ జన్మని ఎలా సేవలో అర్పించాలి అని ఆలోచించిన దేశం అండి మన దేశం. మీకు ఒక విషయం చెప్తానండి, ఏ బయట రాజ్యములలో కనీసం పది ఇరవై సంవత్సరాలే వేరే మతం వాడు పాలిస్తే మొత్తం దేశానికి దేశము ఆ మతం మారిపోయింది.
హ్మ్. అవును.
కానీ మన భారతదేశానికి వెయ్యి సంవత్సరాలుగా అన్య మతస్థులు మనల్ని ఆక్రమించినా సరే ఇప్పటికీ సనాతన సంస్కృతి నిలబడింది. యాభై కోట్ల మంది కుంభమేళాకి వెళ్ళారు అని అంటే అది మన ధర్మాన్ని యొక్క గొప్పతనం. కానీ మన దేశ యువత కాని దీన్ని మర్చిపోతే వచ్చే జనరేషన్స్ ఇవి చూడరు.